మనం చేసిన తప్పును పునరావృతం చేసిన ప్రతిసారీ నష్టమూల్యం పెరుగుతుంది. ప్రణాళిక లేని లక్ష్యం కేవలం కోరిక మాత్రమే. ఎవరైనా వెళ్ళిపోయినప్పుడు మరొకరు రాబోతున్నారు అని అర్థం. మీరు ఎప్పుడూ ఒంటరిగా లేకుంటే మిమ్మల్ని మీరు తెలుసుకోలేరు. అబద్ధాన్ని గట్టిగా చెబితే ప్రజలు నమ్ముతారు. కష్టతరమైన ఆరోహణ తర్వాతే ఉత్తమ వీక్షణ లభిస్తుంది. వేరొకరిగా ఉండాలని కోరుకోవడం అనేది మీరంటే ఏమిటి అనేదానికి అర్థం లేదు, వ్యర్థం అని అర్థం. మీరు వీడ్కోలు చెప్పేంత ధైర్యంగా ఉంటే జీవితం మీకు కొత్త హలోతో బహుమతి ఇస్తుంది. నాకు డబ్బు అంటే ఎందుకు ఇష్టం లేదు అంటే మన గొడవలకు కారణం డబ్బే. మీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని స్వేచ్ఛగా ఉంచడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఏమి చేయాలో మీ హృదయానికి చెప్పడానికి మీ మనస్సును అనుమతించనీయవద్దు. మనస్సు తేలికగా వదిలేస్తుంది. హృదయం వికారమైనప్పుడు అందమైన ముఖం అంటూ ఏమీ ఉండదు. ప్రేమ కనిపించినప్పుడు ఒక ఉచ్చులా ఉండండి. మేము దాని కాంతిని మాత్రమే చూస్తాము కాని దాని నీడలను కాదు. మీరు ప్రారంభించినందుకు మీకు ఒక కారణం ఉంటుంది గనుక మిమ్మల్ని మీరు వదులుకోకండి. ఎవరూ చూడనప్పుడు మనిషి చేసేదే నిజమైన శీలలక్షణ పరీక్ష. మీ జీవితం చాలా సౌకర్యవంతంగా ఉన్నప్పుడు మీరు మానసికంగా బలహీనంగా ఉంటారు. మీరు చివరిదాన్నే మళ్లీ మళ్లీ చదవడం కొనసాగించినట్లయితే మీరు మీ జీవితంలోని తదుపరి అధ్యాయాన్ని ప్రారంభించలేరు. ప్రతి వ్యక్తికి వారి స్వంత బాధ, పరిత్యాగం మాత్రమే తెలుసు కాబట్టి మనం ఇతరుల జీవితాలకు ఎన్నటికీ తీర్పు చెప్పలేము. మీరు ఏదైనా కోరుకున్నప్పుడు దానిని సాధించడంలో, మీకు సహాయం చేయడంలో విశ్వమంతా కలిసి పనిచేస్తుంది. మీరు ప్రయత్నించకపోతే ఏమీ జరగదు. కొన్నిసార్లు మీరు గెలుస్తారు, కొన్నిసార్లు నేర్చుకుంటారు. పెద్ద కలలకు ఆరోగ్యకరమైన అలవాట్లు అవసరం. ఆరోగ్యకరమైన అలవాట్లకు స్వీయ క్రమశిక్షణ అవసరం. మీ చుట్టూ సంతోషకరమైన వ్యక్తులతో మిమ్మల్ని మీరు చుట్టుముట్టనివ్వండి. మీ పని పూర్తయ్యే వరకు మీరు ఏమి చేస్తున్నారో ఎవరికీ తెలియజేయవద్దు. మీకు మద్దతునిచ్చేవారికి మాత్రమే మీరు పరిమితమై ఉన్నారు. మిమ్మల్ని మీరే నిర్మించుకోండి. ఇతర వ్యక్తులు మీ గురించి ఏమనుకుంటున్నారో అది మీకు సంబంధించినది కాదు. మీరు మీ వెనుక ఉన్నవాటిని విడిచిపెట్టే వరకు మీ ముందు ఉన్న వాటిని మీరు చేరుకోలేరు. ముఖ్యమైనవి గుర్తుంచుకోవడం, అనవసరమైన వాటిని మరచిపోవడం అధ్యయనం అనగా చదవడం యొక్క సూత్రం. మీ లోపాల గురించి మీకు తెలియజేసేవాడే నిజాయితీగల స్నేహితుడు. క్షమించండి, కానీ మరచిపోకండి, లేదా మీరు మళ్లీ బాధపడతారు, ఎందుకంటే మరచిపోవడం జీవిత పాఠాన్ని కోల్పోతుంది. అన్ని జీవుల పట్ల దయ చూపడమే నిజమైన మతం.
మిమ్మల్ని మరింత మెరుగ్గా మార్చడానికి ప్రేరేపించే వ్యక్తులతో కలిసిమెలిసి ఉండండి. మీ చెత్త శత్రువు మీరు ఎక్కువగా విశ్వసించే వ్యక్తి కావచ్చు. మీరు నియంత్రించగలిగే వాటిపై దృష్టి పెట్టండి, మీరు చేయలేని వాటిని వదిలివేయండి. మీరు నిష్క్రమించాలనుకుంటున్న క్షణం అంటే మీరు ఒత్తిడిని కొనసాగించాల్సిన క్షణం అని అర్థం. మీ వ్యక్తిగత జీవితాన్ని ఎవరితోనూ పంచుకోకండి. మీకు హాని కలిగించేది ఏది ఎవరి దగ్గర ఉండనివ్వవద్దు. కొన్నిసార్లు మనం నిరీక్షణ ద్వారా మన స్వంత హృదయ విదారకాలను సృష్టిస్తాము. ఒత్తిడి తాత్కాలికమే, కానీ దాని నుండి మీరు నేర్చుకునే పాఠాలు జీవితాంతం ఉంటాయి. మీరు మీ యొక్క ఉత్తమ సంస్కరణగా మారడానికి అందులో నిమగ్నమై ఉండండి. మనం వాస్తవంలో కంటే ఊహలోనే ఎక్కువ బాధపడతాం. మన సమాజంలో ఉన్న మరో దుర్మార్గం ఏమిటంటే ఎవరూ తనను తాను కపటుడిగా భావించరు. మీ దృష్టి అస్పష్టంగా ఉంటుంది, కానీ అది కాలక్రమేణా స్పష్టంగా పెరుగుతుంది. మాకు 4 సమస్యలున్నాయి. అతిగా ఆలోచించడం, అతిగా నమ్మడం, అతిగా పంచుకోవడం, అతి ప్రేమ కలిగి ఉండటం. మీ వంతు కృషి చేయండి, ప్రక్రియను విశ్వసించండి. ఎంత కష్టపడితే అంత అదృష్టవంతులు అవుతారు. మీ మనశ్శాంతికి మీరు విలువ ఇవ్వండి. మీరు మీ హృదయం నుండి ఎప్పటికీ తప్పించుకోలేరు, కాబట్టి అది చెప్పేది వినడం మంచిది. మీరు మీ క్రమశిక్షణను విడిచిపెట్టిన మరుక్షణం మిమ్మల్ని మీరు వదులుకున్న క్షణం. ప్రతికూల పరిస్థితులలోనే వజ్రాలు ఒత్తిడిలో తయారైనట్లుగా మనిషి కష్టాల నేపథ్యంలోనే ప్రతిభావంతుడిగా తయారవుతాడని గుర్తుంచుకోండి. వైఫల్యం కంటే సందేహం ఎక్కువ కలలను చంపుతుంది. కలల సాకారానికి మీరు ప్రయత్నించడం మానేసినప్పుడు మాత్రమే మీరు విఫలమవుతారు. తప్పులు సోపానాలే కాని అడ్డంకులు కాదు. వాటి నుండి నేర్చుకుని ముందుకు సాగిపోండి. మీ బలమైన కండరం, చెత్త శత్రువు మీ మనస్సే కాబట్టి దానికి బాగా శిక్షణ ఇవ్వండి. చాలామంది మిమ్మల్ని ప్రేమిస్తారు. మీపై ప్రేమ లేని వ్యక్తులపై దృష్టి పెట్టవద్దు. మీరు ఎంత దూరం వచ్చారో చూడడానికి మాత్రమే మీరు ఎప్పుడైనా వెనక్కి తిరిగి చూసుకోవాలి. మీరు క్రిందికి చూస్తున్నట్లయితే మీకు ఎప్పటికీ ఇంద్రధనస్సు కనిపించదు. మీ మనస్సులో మిమ్మల్ని మీరు గెలవండి, అప్పుడే మీ వాస్తవికతలో మీరు గెలుస్తారు. మీరు ఎప్పటికీ వెంబడించాల్సిన 2 విషయాలు: నిజమైన స్నేహితులు, నిజమైన ప్రేమ. మీ జీవితంలో ఒక్కరోజు కూడా చింతించకండి. మంచి రోజులు ఆనందాన్ని ఇస్తాయి, గడ్డు రోజులు అనుభవాన్ని ఇస్తాయి, చెత్త రోజులు పాఠాలు చెబుతాయి, ఉత్తమమైన రోజులు జ్ఞాపకాలను ఇస్తాయి. ఇతరులపై పట్టు సాధించడం బలం, మిమ్మల్ని మీరు స్వాధీనం చేసుకోవడం నిజమైన శక్తి. మిమ్మల్ని బాధపెట్టిన దాన్ని మరచిపోండి, కాని అది మీకు నేర్పించిన వాటిని ఎప్పటికీ మర్చిపోకండి.
మీ ఆశలు, కలల గురించి పట్టించుకునేది మరియు వాటిని సాకారం చేసే ఏకైక వ్యక్తి కూడా మీరే. కాలం పోయినప్పుడే దాని విలువ తెలుస్తుంది. తెలివిగా ఉపయోగించుకోండి. కడుపు నిండిన మనిషి ఆకలితో ఉన్నవాడి ఆకలి కోరికను అర్థం చేసుకోడు. ఒక దేశం యొక్క వారసత్వాన్ని తీసివేయండి, అప్పుడు వారు మరింత సులభంగా ఒప్పించబడతారు. ప్రజలు ఏమి చెప్పినా మీ స్వంత మార్గాన్ని అనుసరించండి. ఒక కలని సాధించడం అసాధ్యం చేసే ఒకే ఒక విషయం ఉంది, అదే వైఫల్య భయం. స్వీయ సంరక్షణ స్వార్థం కాదు, సమతుల్యమైన, సంతృప్తికరమైన జీవితానికి ఇది అవసరం. నీ జీవితాన్ని ఎవరూ గుర్తించలేరు, అది నీ బాధ్యతే. ఎవరి నుండి అయినా ప్రతీకారం తీర్చుకోవడానికి ఉత్తమ మార్గం వారికి సంతృప్తిని ఇవ్వకుండా మీరు మెరుగ్గా ఉండటమే. మీకు మీరే సహాయం చేసుకోండి, ధనవంతులు అవ్వండి. డబ్బుతో జీవితం సులభం అవుతుంది, సమయంతో కాదు. మీరు మీ స్వంత ఆనందానికి బాధ్యత వహిస్తారు. మీకు మీరు సంతోషంగా ఉండటానికి ఇతరుల అనుమతి కోసం వేచి ఉండాల్సిన అవసరం లేదు. కోపంతో ఉన్న క్షణంలో ఓపిక పట్టడం 100 క్షణాల పశ్చాత్తాపాన్ని కాపాడుతుంది.